ప్రభుత్వం తెచ్చిన హైడ్రాతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ముందంజలో ఉన్న రియల్ ఎస్టేట్ రంగం ఒక్కసారిగా కుప్పకూలి కుదేలైందని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని ఆ సంఘం కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలటంతో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని నమ్ముకున్న నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి వ్యాపార రంగాన్ని నమ్ముకున్న చిరు వ్యాపారస్తులు కూడా రియల్ ఎస్టేట్ రంగం కుదేలై నష్టపోతున్నారని చెప్పారు. హైడ్రా రాకముందు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ప్రతి కార్యాలయంలో 300 వరకు రిజిస్ట్రేషన్లు జరిగేవని, కానీ నేడు 100కు మించడం లేదని వాపోయారు. రియల్ ఎస్టేట్ రంగంతో ప్రభుత్వానికి 18,500 కోట్ల ఆదాయం రావలసి ఉండగా కేవలం 12,000 కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తోందని తెలిపారు. ప్రభుత్వానికి రియల్ ఎస్టేట్ రంగం ద్వారా తక్కువ ఆదాయం వస్తుందని అధికారుల గణాంకాలే చెబుతున్నాయని చెప్పారు. ఎకరం లోపు ఉన్న పాత వెంచర్ల భూములను ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేయాలని డిమాండ్ చేశారు. గతంలో ఎల్ఆర్ఎస్ కోసం 10,000 రూపాయలు చెల్లించిన ప్రతి ఒక్కరికి నూతన మార్గదర్శకాలు తీసుకొచ్చి ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు చేసి న్యాయం చేయాలని కోరారు. ప్రభుత్వం స్పందించి వెంటనే చెరువుల పక్కన బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ జోన్లు నిర్ధారించి సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల సొంత భవనాలు లేకుండా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు నడుస్తున్నాయన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పక్కా భవనాలు నిర్మించాలని పంతంగి వీరస్వామి గౌడ్ చెప్పారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి మధ్యలో ఉన్న సూర్యాపేట జిల్లా కేంద్రంలోని IT హబ్ను, ఇండస్ట్రియల్ పార్కులను ప్రారంభించాలని, రిపీట్, IT హబ్ను, ఇండస్ట్రియల్ పార్కులను ప్రారంభించాలని, ఈ విషయాన్ని జిల్లా మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలోని రియల్ ఎస్టేట్ పట్టణం అధ్యక్షులు జలగం సత్యం గౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు రేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాలా సైదులు, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గౌడ్, పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపాల్ రెడ్డి, పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, పట్టణ ఉపాధ్యక్షులు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, సారగండ్ల కోటేష్, పట్టేటి కిరణ్, నీలయ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కేవలం 100, 120 రిజిస్ట్రేషన్లు అవుతున్నవి. ఇంటెలిజెంట్ ప్రకారం, అధికార గణాంకాల ప్రకారం మరి రిజిస్ట్రేషన్లు చాలా వరకు తగ్గినాయి. ప్రభుత్వానికి కూడా ఆదాయం చాలా వరకు తగ్గింది. 2024-25 సంవత్సరంలో చూస్తే రాష్ట్ర ప్రభుత్వం 18,500 కోట్లకు బడ్జెట్ అంచనా వేసింది. కానీ అందుకు భిన్నంగా సుమారు ఒక 600 కోట్లు, మన 1500 కోట్ల వరకే, 1200 కోట్ల వరకే అంచనా మరి ఆదాయం వస్తుంది. సుమారు ఒక 1000 కోట్ల దాకా ఆదాయం అనేది చాలా పడిపోయింది. ఆ పడిపోవడం వల్ల ప్రభుత్వానికి చాలా వరకు నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నవి. రాష్ట్ర ప్రభుత్వము రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇక్కడ ఎక్కడ బఫర్ జోన్ ఉందో, ఎక్కడ FTL ఉందో, ఇక్కడ సుమారు ఆ ఇష్యూ వల్ల ప్రజలు అనేది బిల్డింగ్లు కట్టుకుని హైదరాబాద్లో ఇష్యూ వల్ల చాలా వరకు ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎంతోమంది కూడా అప్పులు తీసుకొచ్చి బడా నాయకులు ఎంతోమంది ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రతి నాయకుడు కానీ, ఎవరు కానీ మరి వాళ్ళు వెంచర్లు వేసి ప్రజలు మరి చిన్నతనం నుంచే వెంచర్లు కానీ కష్టపడి పైకొచ్చి రియల్ ఎస్టేట్ రంగం వల్లనే కొన్ని కోట్ల అధిపతులైనారు, వందల కోట్ల అధిపతులైనారు. ఇవాళ రాజకీయ నాయకులు కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎవరైనా ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ప్రతి ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ రియల్ ఎస్టేట్ రంగం వల్లనే వందల కోట్లకు ఆదాయానికి పడిగెత్తినటువంటి సందర్భాలు ఎంతోమంది మనం కష్టపడి పైకొచ్చినట్టు ఉన్నారు. మరి అలాంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రభుత్వం చిన్న చూపు చూడొద్దని సందర్భంగా తెలుసుకున్నాం. మరి అదే మాదిరిగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కష్టపడి వెంచర్లలో 10,000 రూపాయలు ప్రభుత్వము 2020-21లో 1920లో మరి LRS కట్టుకోమని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం LRS కట్టుకొని మరి చెప్పింది. ఇంతవరకు ఆ 10,000 కట్టినటువంటి LRS కనుమరుగు కాకుండా వారి ప్రభుత్వం, ప్రజలు, రాష్ట్ర వ్యాపార రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు. మరి ప్రభుత్వం ఇంతవరకు కూడా అది LRS 10,000 కేవలం 1000 రూపాయలు కట్టుకున్నటువంటి ఆ అప్లికేషనే పరిష్కరిస్తున్నది. మరి 10,000 కట్టినది పరిష్కరించట్లేదు. పాత వెంచర్ల కొరకు, రిజిస్ట్రేషన్ల కొరకు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. కేవలం 5,000 మన కేవలం 5 ఎకరాలు ఉన్నటువంటి వారు DTP layout చేస్తారు. పేద మధ్యతరగతి వారు ఎకరము 2 ఎకరాలు ఒక 2-3 కోట్లు పెట్టి పెట్టినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇలా బతకాలంటే మరి వెంచర్ వేసుకొని గత 10-15 సంవత్సరాల క్రితం పాత పద్ధతిలో ఒక ఎకరము 2 ఎకరాలు వెంచర్ వేసుకొని జీవనం గడిపేటప్పుడు ప్లాట్లు కొట్టుకొని, మరి ఆ ప్లాట్లు కొట్టుకొని జీవనం లేకుండా 5 ఎకరాలు ఉంటాడు DTP చేస్తాడు. ఒక ఎకరము 2 ఎకరాలు ఉంటే సామాన్య మధ్యతరగతుడు ప్లాటింగ్ కొట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి వాళ్ళు సామాన్యులు బతికేటట్టు పరిష్కారం లేకుండా ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు చేయకుండా ఆపింది. ఈ రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపడం వల్ల సామాన్య ప్రజానీకం, మధ్యతరగతి వాళ్ళు ఎంతోమంది నష్టపోతున్నారు. ఇంకా రిజిస్ట్రేషన్లు కాక ఎంతోమంది చాలా మొరపెట్టుకుంటున్నారు. కలెక్టర్ కార్యాలయం చుట్టూ కానివ్వండి, సూర్యాపేట సబ్ రిజిస్టర్ చుట్టూ కానివ్వండి మొరపెట్టుకోవాలని ఎంతోమంది ఈ సూర్యాపేట జిల్లా కార్యాలయం కూడా ఎంతోమంది వస్తున్నారు. మరి మేము మీ పాత వెంచర్ల మీద రిజిస్ట్రేషన్ కావాలి, మాకు ప్లాట్ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ కావాలని ఎదురు చూస్తున్నారు. మరి అవి కూడా ప్రభుత్వం పరిష్కరించకపోవడం అనేది చాలా బాధాకరం. అదే కూడా ఎక్కడటువంటి చెరువులో ఎక్కడటువంటి ఇప్పుడు FTL ఎక్కడెక్కడ ఉందో, ఎక్కడ చెరువులు ఉన్నాయో కూడా అవి కూడా ఒక 30 మీటర్ల దూరంలో ఒక మార్కింగ్ పెడితే సామాన్య ప్రజలకు అనేది చెరువు సైడ్ కూడా ప్లాట్ కొనుక్కొని జీవనం గడుపుతారు. మరి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎంతోమంది లక్షల కొద్ది అప్పులు తీసుకొచ్చి మరి ఇక్కడ అక్కడ పెట్టినారు, పెట్టుబడులు పెట్టినారు. మరి ప్రభుత్వం ఇంతవరకు మరి అక్కడ చెరువులో చుట్టూ కానీ, ఎక్కడ బఫర్ జోన్ చుట్టూ కానివ్వండి, మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, మరి వారికి సూచిక బోర్డు ఏర్పాటు చేయడం కూడా బాగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇంకా ముందుకు నడపాలన్నా, రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా అభివృద్ధి చెందాలన్నా కొన్ని ప్రతి జిల్లాలో ఇండస్ట్రియల్ పార్కులు కానివ్వండి, IT హబ్బులు కానివ్వండి, కలెక్టరేట్ కార్యాలయాలు కానివ్వండి, ఇంకా మా మౌలిక వసతులు కానివ్వండి, ప్రతి జిల్లాలో కొత్త కొత్త 33 జిల్లాలో కొన్ని అద్దె భవనాలు ఉన్నవి. అవి కూడా 33 జిల్లాలో కొన్ని పక్కా భవనాలు ఏర్పాటు చేసి సొంత భవనాలు ఏర్పాటు చేయాలి. మరి ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద జీవనం కొనసాగిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కూడా 10,000 కట్టినటువంటి ఎల్ఆర్ఎస్ కోసం తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. మరి మౌలిక వసతి ప్రతి జిల్లాలో మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయాలి. కావున రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మరి ఏ విధంగా మరి సూర్యాపేట జిల్లాలో ఇటు హైదరాబాదుకు ఇటు అమరావతి విజయవాడకు మధ్యలో ఉన్నటువంటి సూర్యాపేట గడ్డలో ఈ సూర్యాపేట జిల్లాలో మరి ఎక్కడ మరి మనకు IT hub అనేది ఏర్పాటు చేయకపోవడం బాధాకరం. గత ఎన్నోసార్లు నేను మొరపెట్టుకున్నా సూర్యాపేట జిల్లాలో మరి IT hub నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు లేక కొంతమంది మనం ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ ఇక్కడ మన నల్గొండ జిల్లా కానీ ఉమ్మడి జిల్లా ఇద్దరు మంత్రులు ఉన్నారు. మరి వారు కూడా తక్షణమే మన గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ సూర్యాపేట జిల్లాలో అటు హైదరాబాద్కు ఇటు విజయవాడకు మరి సెంటర్లో ఉంది ఈ సూర్యాపేట జిల్లా అనేది. ఈ సూర్యాపేట జిల్లాకు మరి ఇంకా ఇండస్ట్రియల్ పార్కులు, హాస్పిటల్ కానీ, పెద్ద పెద్ద కార్పొరేట్ కానీ ఎక్కడ మనకు ఏమైనా పేదలకు వైద్యం అందాలన్నా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ పడాలన్నా ఇంకా సూర్యాపేట జిల్లాను అభివృద్ధి పథంలో నడిపి సూర్యాపేట జిల్లాకు కావాల్సినటువంటి ఏమైనా రైల్వే మార్గాలు కానివ్వండి, అదే మాదిరిగా IT hub industrial park కానివ్వండి, ఇంకా మంచి సౌకర్యాలు.